హర్షసాయి అనే వ్యక్తి చాలా మంది పేదవాళ్ళకు సహాయం చేస్తుంటాడు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వెనకాల పెద్ద మాఫియా నడిపిస్తున్నాడు. కొన్ని ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నాడు. దీని గురించి ఏం చెప్తారు?
నిజంగా నాకు కొన్ని రోజుల నుంచి హర్షసాయి గురించి ఇట్లా ఆరోపించినప్పుడు చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఈ బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఉందో ఇదేందో ఓవర్ నైట్లో వచ్చి బెట్టింగ్ యాప్ కాదు, ఇది చాలా నుంచి బెట్టింగ్ యాప్ నడుస్తుంది. ఇప్పుడు ఎందుకు కావాలని హర్షసాయి మీద టార్గెట్ ఇస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఎవడెవడో ఏదోదో యూట్యూబ్లో వస్తున్నాడు. ఆడేవుడు రవి అంట, ఎక్కడో అమెరికాకి వెళ్ళి వాడు వీడియో పెడుతున్నాడు. ఇంకొకటి ఇక్కడ యూట్యూబర్ రావణ్ అని ఒక ఆయన యూట్యూబ్ హర్షసాయికి ఛాలెంజ్ చేస్తున్నాడు, దమ్ముంటే హర్షసాయి నాతో interview కూర్చో అంటే. ఎవడెవడో ఆయన స్థాయి ఏంది, అసలు మనం మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు, అసలు హర్షసాయి అనే వ్యక్తి నిజంగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్, ఎంతో మందికి రోల్ మోడల్ తను. నిజంగా ఇప్పుడు చాలా మంది యువత చదువుతో పాటు అసలు చదువుతోనే ఉండాలి, మన సెటిల్ కావాలి, బయటికి వెళ్ళాలి, మన ఫ్యామిలీ చూసుకోవాలి. ఈ టైంలో కూడా సో మనం సక్సెస్ అయినప్పటికీ కూడా పక్క వాళ్ళని చూసుకోవాలి, పక్క వాళ్ళకి మన రెస్పాన్సిబిలిటీ ఉండాలి, పక్క వాళ్ళకి సాయం చేయాలి. ఒక నైతిక విలువ, సామాజిక విలువ కలిగించిన వ్యక్తి హర్షసాయి. చూడండి అన్న, మొన్న ఒక డిడిఎస్ అని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనకు ఒక అంబాసిడర్గా పెట్టారు. మన కేఎల్ఎం షాపింగ్ మాల్ విజయ్ దేవరకొండ ఎట్టయితే అంబాసిడర్, సో డిడిఎస్ అంటే దివ్యాంగుల అట్లాంటి వృద్ధులు కానీ కంటి చూపు లేని అటువంటి వాళ్ళకు మన హర్షసాయిని అంబాసిడర్ పెట్టారు. సో పోలీస్ వాళ్ళు అంత పిక్చర్లు అయితే కాదు కానీ సో హర్షసాయి బెట్టింగ్ అని చేస్తున్నాం, పోలీసులకు తెలుసు, వాళ్ళకి తెలుసు. నిజంగా కావాలని హర్షసాయిని స్టార్టింగ్ ఇప్పుడే కాదు, నేను చాలా రోజులు చూస్తున్నాను హర్షసాయి మీద ఏదో ఒక బురద తల్లుదాం, సో హర్షసాయిని తొక్కేద్దాం అని చూస్తుంటారు. నిజంగా ఇప్పుడు ఈ రోజు హర్షసాయి మీద ఆరోపణలు వస్తున్నాయి. ఇవి కరెక్ట్ చూడన్న, ఇదే కొన్ని రోజుల తర్వాత ఎవడైతే ఇప్పుడు ట్రోలింగ్ చేస్తుండో ఈడే రేపు సోను సూద్ కూడా ట్రోల్ చేస్తాడు. సో అట్లీస్ట్ నైతిక విలువలు మనుషులలో కోల్పోతున్న బాధ మనకు కలుగుతుంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి మొన్న ఒక 1 ఎకర్ ల్యాండ్ ఇచ్చాడు అన్న ఒక ఫ్యామిలీకి, పూర్ ఫ్యామిలీకి, ఎంతో లక్షల లక్షలు డొనేట్ చేస్తున్నాను. చూడన్న ఒక క్వశ్చన్ చెప్తా, ఇప్పుడు సిగరెట్ మీద ఉంటాను, సిగరెట్ మీద నన్ను తాకండి పోతానంట, ఆయన కూడా సిగరెట్ తాగుతాం. మద్యపానం మీద ఇది తాకంటే బాబు మీ లంగ్స్ ఖరాబ్ అవుతుందని చెప్తున్నా, ఆయన లంగ్స్ తాగుతారు. సో మనం ఏంటంటే తాగటం మన బాధ కాదు, ఎవడో తయారు చేసిన వాడిని అడగాలి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అసలు ప్రమోట్ చేస్తున్నా అంటే బెట్టింగ్ యాప్ హర్షసాయి ప్రమోట్ చేసిన కాదు, ఎవరైతే బెట్టింగ్ యాప్ తయారు చేస్తున్నా వాని కనాలి. కానీ హర్షసాయి క్లియర్గా చెప్పాడు, క్లియర్గా ఈరోజు నేను చేయకుంటే ఈ బెట్టింగ్ యాప్ ఇంకోటి వేరే రకాలుగా చేస్తారు, యూట్యూబ్లో పెడతారు, లేక వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తారు. అది చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు చాలా మంది యూత్ ఎక్కువ సూసైడ్కి అటెంప్ట్ అవుతారు. కాబట్టి సో నేనే బెట్టింగ్ ఇప్పుడు తెలుగులో కూడా ఎక్కడైనా కూడా బెట్టింగ్ నేనే తక్కువ బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నాను. సో ఇది కాదు, ఉన్నంత కొట్టి లేనికి ఇవ్వడం అన్న నిజంగా ఇది కదా. అంటే మీరు చూడండి అన్న, ఇప్పుడు తనకేంది మీరు చూడన్న, చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు, లక్షల డబ్బులు సంపాదిస్తారు, మరి ఏ ఒక్కరు వచ్చి సాయం చేయట్లేదు. తనకు వచ్చిన డబ్బుల్లో కూడా ఎంతో కొంత ప్రజలు చేస్తారు. మనకి ఏంటంటే మంచిగా చూడాలి కానీ హర్షసాయి మీద ఏదో ఒక బురద వెళ్తుంటే మాకు చాలాసార్లు చాలా బాగా అనిపిస్తుంది. మీరు చూడండి అన్న, సోను సూద్ కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంటారు అన్న. సో మీరు మొన్న ఈ రోజు నిన్న కుమార్ ఆంటీ దగ్గరకు, ఈ రోజు కుమార్ ఆంటీ దగ్గరికి వచ్చాడు. సో నిజంగా
అయితే ఇప్పుడు సోను సూద్ అనే వ్యక్తి ఆయన ఏంటంటే ఆయన చాలా సంవత్సరాలుగా నటుడిగా కష్టపడి తను సంపాదించుకున్న డబ్బుని ప్రజలకైతే ఖర్చు పెడుతున్నాడు. ఇక్కడ హర్షసాయి ఏజ్ చూస్తేనేమో 24 ఇయర్స్, చాలా చిన్న ఏజ్. అంత చిన్న ఏజ్లో మినిమం ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా తనంత సంపాదించలేడు. ఒక 60 లక్షలు, 70 లక్షలు, ఒక కోటి రూపాయలు. అదే కారు కొనడం అయితేనేమి కానీ 34 లక్షలు పెట్టి కైన్ రూపీస్తోని ఇలాంటివి ఒక 40-50 సంవత్సరాలు దాటితే కానీ ఒక సగటు మనిషి చేయలేనివి అతను అంత తక్కువ వయసులో ఎలా చేస్తున్నాడు? అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అంటారు?
సో మీరే అంటారు అదే తక్కువ వయసు ఇంత చేస్తారు అంటే ముందు మన హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అంత పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఆ మాత్రం హెల్ప్ చేయలేని వ్యక్తి అంత చిన్న వయసులో అంత మన సాయం అంటే నిజంగా హ్యాట్సాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న చిన్న అమ్మాయి అసలు ఒక ఏంది పిజ్జా తిన్నీకి పిజ్జా తిన్నీకి హోటల్కి వెళ్తే పిజ్జా హోటల్ వాళ్ళు అమ్మాయిని రానిలేదు. అట్లాంటి అమ్మాయిని ఫలక్నుమా ప్యాలెస్ తీసుకెళ్ళి అమ్మాయికి పిజ్జా ఫుడ్ తిని వచ్చిన వ్యక్తి మన హర్షసాయి. నిజంగా మీరు చూడండి, హర్షసాయి మీద ఎన్ని ఆరోపణలు వేసినా ఎన్ని బురదలినా మేము అసలు ఊరుకునే ప్రసక్తి లేదు. నాకు నమ్మకం ఉంది, హర్ష ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తులు రారు, ఇట్లాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ పుట్టరు. కాబట్టి దయచేసి తన మీద ట్రోలింగ్ ఆపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అయితే హర్షసాయి, ఇప్పుడు మీరు హర్షసాయి అంటే ఒక నైతిక విలువలతో కూడిన వ్యక్తి, సమాజం పట్ల బాధ్యత వ్యవహరిస్తాడని మీరు అంటున్నారు. అయితే బయట ఏం ప్రధానంగా ఆరోపణ ఎదుర్కొంటున్నాడు అంటే తన తల్లిదండ్రులతో కూడా ఫేక్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తాడు, తను ఇంటికాడ కూడా ఎక్కువ ఉండడు, ఎప్పుడు చూసినా హోటల్లోనే ఉంటాడు, హోటల్లోనే స్టే చేస్తాడు, ఆ ఆరోపణ అయితే ఎదుర్కొంటున్నాడు. దీని మీద మీరేం చెప్తారు?
చూడండి అన్న, ప్రతి ఒక్కరికి పర్సనల్ లైఫ్స్ ఉంటాయి. సో వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీస్ మనం ఎప్పుడు ఇంటర్ఫేస్ కాకూడదు. సో నిజంగా మీరు చూడండి, ఒక interview లో పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ అడిగితే కన్నీళ్ళు పెట్టుకున్నాడు. సో నిజంగా తన ఆ రకంగా అసలు తన ఫ్యామిలీ దూరంగా ఉన్నవాడు అంటే కన్నీళ్ళు ఎవరు పెట్టుకోరు అన్న. నిజంగా హర్షసాయి గురించి ప్రత్యేకంగా నాకు హర్షసాయి మీద ఏదో ఒక రకంగా సో బెట్టింగ్గా ప్రమోట్ చేస్తుండు, ఇక్కడ సినిమాలు తీస్తున్నాడు, ఫ్యామిలీ ఏదో ఒక రకంగా ఒక మంచి చేస్తున్న వ్యక్తిని ఏదో ఒక రకంగా ఆరోపణలు ఇస్తూనే ఉంటారు. కాబట్టి మేము పెద్దగా పట్టించుకోవసరం లేదు. ఆయన బాధ ఏంటంటే తన పర్సనల్ లైఫ్ మనకు తెలుసు కాబట్టి 100% ఎవడైనా బురద లేనా ఊరుకునే ప్రసక్తి లేదని అనుకుంటాం.